ధర్మవరం నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ JANASENA బలపరిచిన BJP జాతీయ కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ గారు మనతో ఉన్నారు. సార్, ప్రచారంలో ఎలా సాగుతోంది, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
ప్రచారం చాలా బాగా సాగుతోందండి. ప్రజల నుంచి అపూర్వ స్వాగతం లభిస్తూ ఉంది, ఆదరణ లభిస్తూ ఉంది. ఎక్కడ పోయినా కూడా ప్రేమ ప్రేమాభిమానాలు కురిపిస్తున్నారు. నన్ను వారిలో ఒకటిగా ఆల్రెడీ పరిగణించున్నారు. నేను వాస్తవం ఒప్పుకోవాలి, నేను కొత్త వాడిని అయినప్పటికి కూడా వాళ్ళు పలుకుతున్న స్వా స్వాగతాన్ని, చూపిస్తున్న ప్రేమ ఆదరణ చూసి బట్టి చూస్తే తమలో ఒకటిగా నన్ను ఆల్రెడీ వాళ్ళు తీసేసుకున్నారు. ఎందుకంటే ఒక నమ్మకం కుదిరింది. ఎస్, కొన్ని మార్పు వచ్చే రోజు వచ్చింది ధర్మవరం నియోజకవర్గానికి. ఆ మార్పు ఇతని వల్ల సాధ్యమవుతుందని వాళ్ళు విశ్వసిస్తున్నారు. అందుకని మహిళలు పెద్ద ఎత్తున, ముఖ్యంగా యువకుల్లో ఉత్సాహము ఆ చైతన్యం ఉంటుంది, కానీ మహిళల్లో, ఇంటికి పరిమితమైన మహిళల్లో కూడా ఇంత పెద్ద చైతన్యం రావడం అనేది నేను నాకు కొత్తగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దాన్ని బట్టి నేను అంటున్నా దాంట్లో ఏదో నా గొప్ప ఉందని అనుకోవట్లేదు. దీని వెనకాల తెలుగుదేశం పార్టీ నాయకులు, JANASENA కార్యకర్తలు, వీళ్ళందరి కృషి ఇవి ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఒక ఐదు సంవత్సరాలుగా ఈ ఇక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి అరాచకాలు, అన్యాయాలు వాటి పట్ల తీవ్ర వ్యతిరేకతను పెంచాయి. ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ప్రజల్లో బలమైన వ్యతిరేకత ఏర్పడింది. ఇచ్చిన హామీలు నెరవేర్చలేని క్రమంలో, సో మాట తప్పిన నేపథ్యంలో ప్రజలు నమ్మడం లేదు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని నమ్మడం లేదు. కాబట్టి కొత్తగా ఒక ఆల్టర్నేటివ్ వచ్చారని వాళ్ళు భావిస్తున్నారు.
సార్, ముఖ్యంగా ఎక్కడి నుంచి వచ్చారు, కనీసం ఈయనకు ఒక సందు లేకపోతే ఇంకో సందు కూడా రారనే కామెంటు స్థానిక ఎమ్మెల్యే కూడా మీ పైన చేశారు. స్థానికేతరుడు గారు ముఖ్యంగా గెలిస్తే ఈయన ప్రజలకు అందుబాటులో ఉండడు అనే దానికి మీ సమాధానం సార్?
ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఏం అందుబాటులో ఉన్నాడు? అందుబాటులో ప్రజల సమస్యలు తీర్చకపోగా సమస్యలు సృష్టించాడు ప్రజలకి. ఎక్కడ పోయినా ఇవాళ కూడా నేను ఊర్లోకి వెళ్ళి ఇప్పుడే సుబ్బారావుపేటకి వెళ్ళి వచ్చాను. వెళ్తే ఇల్లు కడుతుంటే తెలుగుదేశం పార్టీ సానుభూతిలో ఇల్లు ఆపేశారు. స్వయంగా అక్కడ బోరుని బోరుని వ్యవసాయ పొలాల్లోకి, మంచినీటి బోరుని వ్యవసాయ పొలాల్లోకి వేశారు. ఎక్కడ చూసినా ఇసుక రీచ్ల్లో, మొన్న నిన్న ఒక గ్రామానికి వెళ్ళాను. వెళ్తే ఆ ఉప్పలపాడు ఇసుక రీచ్లో వాళ్ళ ట్రాక్టర్లు ఏవైతే లారీలు అవి పోతుంటాయో బెంగళూరుకి ఇసుకను తరలిస్తున్నారు. దాని దాని యాక్సిడెంట్ కారణంగా ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం మీద మళ్ళీ దౌర్జన్యం, పరిహారం అడిగారని ఇటువంటి దౌర్జన్యాలు చేస్తున్నారు. వీళ్ళకు ప్రజల కష్టాల గురించి ఏం తెలుసు? ప్రజల్ని పీడిస్తున్నారు. ప్రజల గురించి పీడించే వాళ్ళు ఇతరుల గురించి మాట్లాడే వాళ్ళకి అర్హతే లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, సందులు గొంతులు తెలియాల్సిన అవసరం లేదండి. అభివృద్ధి చేసే తపనుందా, సామర్థ్యం ఉందా, అవకాశం ఉందా, ఇది ముఖ్యం. నాకు ఆ మూడు ఉన్నాయని ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టి వాళ్ళ అతను వెళ్తున్న ప్రాంతానికి నేను వెళ్తున్న ప్రాంతంలో మీరు ఆదరణ చూస్తే అర్థమవుతుంది. సందులు గొంతులు తెలియాల్సిన సందులు గొంతులు తెలియాల్సిన నేను కబ్జాలు చేయాలనుకుంటే సందులు గొంతులు తెలియాలా? అది అది అతని నైజం, అది కబ్జాలు చేసే నైజం అతనిది. ఏ సందులో ఏమున్నాయి, ప్రభుత్వ ఆస్తులు ఏమున్నాయి, ప్రభుత్వ భూములు ఏమున్నాయి, ప్రైవేట్ ఆస్తులు ఏమున్నాయి, ఎవరు మంచిగా ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ ఇళ్ళకి పోయి ఇది పరిస్థితి ఉంది. మీరు ఇల్లు కట్టుకోవడం దగ్గర నుంచి, పునాదులు తీసే దగ్గర నుంచి కమిషను, స్థలాల దగ్గర రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి కమిషను, గోడలు కడుతున్నప్పుడు కమిషను, దానికి కావాల్సిన మెటల్ అంటే అయినే, మట్టి కావాలి గ్రావెల్ అంటే ఈయనే, అది పది వందలు ఉన్నదాన్ని మూడు వేలకు అమ్ముతారు, మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలకు అమ్ముతారు. తర్వాత పూర్తిగా ఇల్లు అయిన తర్వాత మళ్ళీ పూర్తి ఇల్లు అయిన తర్వాత ఇన్ని స్క్వేర్ ఫీట్ కట్టే స్క్వేర్ ఫీట్కి ఇంత కమిషను, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏదైనా పొరపాటున గృహప్రవేశానికి ఎమ్మెల్యే కదా అని పిలిస్తే అక్కడికి వెళ్ళి ఆ గృహప్రవేశానికి వెళ్ళి ఇల్లు బాగుంటే ఇది కూడా స్వాహ. ఇది ఇతని పరిస్థితి. అటు అటువంటి వ్యక్తి పట్ల చాలా వ్యతిరేకత ఉన్నారు ప్రజలు. ఇట్లాంటి అరాచకాలు చేసే వ్యక్తి ఎదుటోళ్ళ గురించి మాట్లాడితే ఎలా? నేను చెప్తున్నా, నేను నేను ముందే చెప్పాను, నేను వాస్తవంగా ఒప్పుకుంటున్నా, నేను కొత్తవాడిని, కానీ స్థానికున్నా కాదా అని అని కాదు, నేను రాయలసీమ బిడ్డనే. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు పక్క ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే, నేను వచ్చిన వాడిని. నేను ఈ సందర్భంగా అడుగుతున్నది ఏంటంటే, నన్ను స్థానికేతరుడు అనుకుంటే నువ్వు స్థానికేతరుడివే, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు మీ ఎంపీ అభ్యర్థిగా పక్క రాష్ట్రంలో, మొన్నటిదాకా పక్క రాష్ట్రంలో ఎంపీ, ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ పక్కనే పక్క జిల్లాలో పుట్టి రాయలసీమ బిడ్డ స్థానికేతరుడైతే పక్క రాష్ట్రంలో పుట్టి పక్క రాష్ట్రంలో ఎంపీలుగా గెలిచిన వాళ్ళు స్థానికులు అవుతారా? నేను స్థానికుడా కాదా అనేది సమస్య కాదు, సమర్థ సేవకుడా కాదా అనేది చూడాలా.
సార్, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, JANASENA కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరి సహకారం ఎలా ఉంది సార్?
చాలా సంపూర్ణ సహకారం ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతిరోజు ఒకరోజు పరిటాల శ్రీరామ్ గారు వస్తున్నారు. పార్టీ కాటమయ్య గారి దగ్గర నుంచి మండల కన్వీనర్లంతా పూర్తిగా వాళ్ళే ముందుండి నడిపిస్తున్నారు. అదేవిధంగా JANASENA పార్టీ నాయకులు కార్యకర్తలు మొన్నంతా పట్టణంలో ప్రచారం చిలక మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఇవాళ కూడా ధర్మవరం రూరల్లో జరుగుతుంటే మధుసూదన్ రెడ్డి గారు పొద్దు నుంచి వాళ్ళ మండల కన్వీనర్లంతా వింటున్నారు. ఇప్పుడు వారే స్వయంగా వచ్చున్నారు. పూర్తి సహకారం అందుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకుల నుంచి కూడా పూర్తి సహకారం ఉంది.
ముఖ్యంగా వరదాపురం సూర్యనారాయణ గారు అంటే గోనుగుంట్ల సూర్యనారాయణ గారు ఇండిపెండెంట్గా నిలబడే అవకాశం ఉంది అంటున్నారు సార్, దీనిపైన మీరు క్లారిటీ.
వరదాపురం సూరి గారు నాకు మిత్రులు. నేను చెప్పాను మా భారతీయ జనతా పార్టీ మా పార్టీ నాయకుల నుంచి కూడా పూర్తి సహకారం ఉందని నేను వారిని ఉద్దేశించి చెప్పిందే. వరదాపురం సూరి గారు మాట్లాడుతున్నాం, పార్టీ కూడా మాట్లాడింది. వారికి కొద్దిగా బాధ ఉన్నమాట వాస్తవం, ఎందుకంటే ఆశించారు చివరి దాకా తనకే వస్తుంది అనుకున్నారు. ఆ క్రమంలో కొద్దిగా బాధ ఉంది తప్పిస్తే నా నా అభ్యర్థిత్వాన్ని ఆయన ఎక్కడ వ్యతిరేకించట్లా, నాతో మిత్రత్వాన్ని ఎక్కడా తెంచుకోలేదు. నాకు కూడా ఆయన మీద అపారమైన గౌరవం ఉంది. ఎందుకంటే ఆశించినప్పుడు బాధ ఎవరికైనా ఉంటుంది, ఆ బాధ ఉన్న విషయం పార్టీ, కానీ ఇది పార్టీ నిర్ణయం. సో వారికి పార్టీ ప్రత్యామ్నాయంగా వారి గురించి పార్టీ ఆలోచిస్తూ ఉంది.
సార్, ముఖ్యంగా పరిటాల శ్రీరామ్ గారు మీకు బాగా సహకరిస్తున్నారు ధర్మవరం నియోజకవర్గంలో. ఆయన కార్యకర్తలు కూడా అందరికీ నేను అండగా ఉంటాను, నేను కూడా మీకు తోడుగా ఉంటానని చెప్పిన పరిస్థితి. అలాగే పరిటాల శ్రీరామ్ గారు ఇప్పుడు ప్రాప్తార్ నియోజకవర్గానికి పోతాడు అంటే ఇక్కడ తిరగడు, అక్కడ ఎక్కువ బలపరుస్తున్నాడు, వాళ్ళ అమ్మగారి ప్లేస్లో ఆయన ఉంటారు అంటున్నారు. అంటే ఇది కొంచెం మీకు ఇక్కడ తిరగడానికి అంత ఇబ్బంది కదా
నాకు వయసుకు మించిన పరిణితి, గొప్ప మనసుని మొదట్లోనే చాటుకున్నాడు తెలుగుదేశం పార్టీ నాయకుడైన పరిటాల శ్రీరామ్ గారు. ఆయన అభిమాన ఘనాన్నంతా పూర్తిగా ఇవాళ ప్రచారంలో లేరు, కానీ ఎక్కడ ఎటువంటి లోటు లేదు, ఎక్కడ ఎటువంటి లోటు లేదు. ఏదో సమయంలో వచ్చిపోతున్నారు, మాట్లాడుతున్నారు. వ్యవస్థీకృతమైన ఒక సిస్టమ్ వీళ్ళ దగ్గర ఉంది. సో ఒక రేపు ఈ కార్యక్రమం అనేసరికి వెంటనే వెళ్ళిపోవడం, గోనుగుంట్ల విజయ్ కుమార్ గారు పూర్తిగా వెంట ఉంటున్నారు. అట్లే పార్టీ నాయకులైన నరేంద్ర గారు కూడా, నరేంద్ర చౌదరి గారు పూర్తిగా ఉంటారు. అన్ని వ్యవస్థ పైనుంచి కింది దాకా చాలా ఇదిగా పోతుంది. ఇక మీరు చెప్పిన విషయాలు అయితే నాకు తెలియదు, ఎందుకంటే అది పార్టీలో అంతర్గత విషయాలు కాబట్టి వాటి మీద నేను వ్యాఖ్యానించదలుచుకోలేదు. బట్ శ్రీరామ్ గారి సహకారం సంపూర్ణంగా ఉంది. ఇక్కడ ఇక్కడ పోగైన కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ నాయకులను చూస్తే అర్థమవుతుంది మీకు.
నేను ఊహించిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. నాకన్నా ముందు లేచి కూర్చుంటున్నారు, నాకన్నా ముందు ఆరు గంటలకు రాత్రి పదకొండు దాకా నాతో ఉంటున్నారు, పన్నెండు దాకా ఉంటున్నారు, మళ్ళీ ఆరు గంటల నుంచి ప్రోగ్రామ్ కోసం వెళ్ళిపోతున్నారు. నేను వెళ్ళే ప్రాంతాలకు ఒక రోజు ముందు రెండు రోజులు ముందుగా వెళ్ళి రూట్ చూసుకుంటున్నారు. ఆ రూట్ చూసిన క్రమంలో ప్రతి వ్యక్తితో మాట్లాడుతున్నాను. నేను మాట్లాడుతున్నది కలుస్తున్నది కొంతమంది అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కువ మందిని కలుస్తున్నారు. సో దాన్ని బట్టి ఎటువంటి సహకారం లభిస్తున్నదో మీరు అర్థం చేసుకోవాలి.
చేరికలు కూడా ముఖ్యంగా చేరికలు ఎలా ఉన్నాయి సార్ వేరే పార్టీల నుంచి?
చేరికలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ వేరే పార్టీల నుంచి కాదు, వైఎస్ఆర్సీపీ నుంచి, అధికార పార్టీ నుంచే చేరికలు జరుగుతున్నాయి.
వైఎస్ఆర్ఏ వేరే లేదులే.
ఎందుకంటే ఇది బైపోలార్ కంటెస్ట్ కాబట్టి మీరు చూడొచ్చు. ఆదినారాయణ యాదవ్ గారు చేరారు, ఎంపీపీగా ఉంటున్నా. ఇక్కడ కౌన్సిలర్ రాజారెడ్డి చేరారు, చేనేతల నుంచి వీరు చేరారు. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా జయశ్రీ గారు చేరారు, లీలావతమ్మ గారు చేశారు, బీసీ నాయకులు గారు ఉంటున్న శ్రీరాములు గారు చేరారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా రాజు గడ్డం రాజగోపాల్ గారు ఆయన మద్దతు తెలుపుతున్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా కుటుంబాలు కుటుంబాలు వచ్చి చేరుతున్నాయి. ఇరవై ఐదు కుటుంబాలు, యాభై కుటుంబాలు గ్రామాల్లో గ్రామాల్లో కుటుంబాలు కుటుంబాలు చేరుతున్నాయి. నేను ముదిగుబ్బ పోతే ప్రతి గ్రామంలో ఇరవై కుటుంబాలు, ఇరవై ఐదు కుటుంబాలు విసిగి వేసారు ఉన్నారు వైఎస్ఆర్సీపీ మోసం పట్ల, ప్రభుత్వం పట్ల ప్రజలు. కాబట్టి వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఇటువైపు చూస్తున్నారు. సో అందుకని మీరు పాపం ఎమ్మెల్యే కూడా చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడంట ఈ మధ్య.
ఎందుకు సార్?
ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ కారణం ఉంది కదా, ఆయన్ని ఒక్కొక్కరు వదిలేసిపోతా అంటే పాపం ఒంటరివాడు అయిపోతున్నాడు. కొంతమంది ఆ రౌడీ మూకలు తప్ప మిగతా అందరు వదిలేసిపోతున్నారు. ఫ్రస్ట్రేషన్లో టీవీలు ఫ్రిడ్జ్లు కొడు పగలగొడుతున్నాడని కూడా విన్నాను.
అవునా సార్? ముఖ్యంగా మీరు మీరు తిరుగుతున్నారు, చాలా పల్లెలు తిరిగారు ఇప్పటి వరకు. ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి వినతులు కానీ మీ దృష్టికి వచ్చాయి సార్?
సమస్యల పరంపర కొనసాగుతూ ఉంది. ఎక్కడికి పోయినా కూడా మంచినీటి కటకట, సాగునీరు అసలు లేదే లేదు, రహదారులు లేదు, మౌలిక సదుపాయాల కల్పన లేదు, చదువుకున్న యువతను పట్టించుకునే వాళ్ళు లేదు. గ్రామాల్లో ముఖ్యంగా పెన్షన్ పెన్షన్ లేని మహిళలు చాలామంది ఉన్నారు. డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వాళ్ళు అటువంటి వ్యక్తులు ఎవరు చూసినా నాకు పెన్షన్ లేదయా, పెన్షన్ లేదయా, పెన్షన్ లేదయా, పక్షవాతం బారిన పడి మంచాన బారిన పడిన వాళ్ళు అనేక మంది ఉన్నాయి. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్య ప్రధాన సమస్యలు ఏంటంటే మంచినీరు, ఈ సాగునీరు, రహదారి. వాళ్ళు ఏం వ్యక్తిగతంగా ఎవరు ఏం కోరుకోవట్లా, ఈ చిన్న చిన్నవి కోరుతున్నారు. అవి అన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మేము విశ్వాసం కలిగిస్తున్నాం. జూన్ నాలుగు నుంచి వారికి పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అమ్మఒడి ఒకరికి కాదు ఎంతమంది అంటే అంతమందికి వస్తుంది. రైతు భరోసా గతంలో లాగా ఉత్తుత్తి బట్టలు నొక్కడం కాదు, నిజంగా ఇరవై వేలు వస్తుంది. తర్వాత నలభై ఐదేళ్ళకు పెన్షన్ ఇస్తాను ఇవ్వలేదు. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి నెల పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వేలు ఒక్కొక్క కుటుంబానికి ఒక మహిళకు చేరుతుంది. ఇటువంటి హామీలు ఇస్తున్నాం, ప్రజలు విశ్వసిస్తున్నారు. ఎందుకంటే విశ్వసనీయతకు మారిపేరు నరేంద్ర మోడీ గారు, దార్శనికతకు మారిపేరు Chandrababu నాయుడు గారు, PAWAN KALYAN గారు నిజాన్ని నిర్భీతిగా చెప్పగలిగిన వారు PAWAN KALYAN గారు. ఈ ముగ్గురు నాయకత్వంలో చేస్తున్న హామీలు కాబట్టి ఇవన్నీ నెరవేరుతాయని చాలా విశ్వాసంతో ఉన్నారు, అందుకనే ఆదరిస్తున్నారు.
సార్, ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గానికి నరేంద్ర మోడీ గారు మీకోసం ప్రచారానికి వస్తారు అని అక్కడక్కడ వినిపిస్తుంది సార్, నిజమేనా?
లేదండి, ఎందుకంటే ఆ ధర్మవరం నియోజకవర్గానికి ఆ మీటింగ్ ఉన్నాయి, మీటింగ్లు చాలా ఉన్నాయి, నాలుగు మీటింగ్లు పెడుతున్నారు. అయితే పార్టీ ఎంపీ స్థానాల్లో ఉన్న వాటి మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఉంటుందా లేదా అనేది పార్టీ నిర్ణయిస్తుంది.
ఏ పల్లెకు పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ప్రతి పల్లెలోనూ ఇరవై నుండి యాభై కుటుంబాలు వైసీపీ అరాచకాలను తట్టుకోలేక TDP, JANASENA, BJP బలపరిచిన అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ పార్టీలో చేరుతున్నారని చెప్తున్నారు. అలాగే తీవ్ర ఫ్రస్ట్రేషన్లో టీవీలు, ఫ్రిడ్జులు పగలగొడుతున్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అంటూ కూడా కామెంట్ చేశారు. కెమెరామెన్ డేవిడ్తో బిహెచ్ రెడ్డి, గొట్లూరు.